హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరి ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను, మిక్సీ వేసాను. ఇదిగోండి, ఒక బౌల్ వచ్చేసి కొబ్బరి తీసుకుని ముప్పావు బౌలు బెల్లం తీసుకున్నాను. అలాగే జీడిపప్పు కూడా తీసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకుని అందులో నెయ్యి వేసి జీడిపప్పు అనేది వేయించుకుందాము. ఎప్పుడు అయితే నేను పాకంలో కొబ్బరి అనేది వేసేస్తాను, ఈరోజైతే డిఫరెంట్గా చేస్తున్నాను. నేతిలో మనం జీడిపప్పులు వేయించి పక్కన తీసేసుకున్న తర్వాత మనం అదే పాన్లో మనం కొబ్బరి వేయించుకోవాలి. ఇదిగోండి, ఇవి వేగుతున్నాయి కాబట్టి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇంకా అందులోనే కొబ్బరి యాడ్ చేస్తున్నాను. నేతిలో వేయించుకోవాలి. కొబ్బరి అనేది మనకి కొంచెం నిల్వ ఉన్నా కానీ ఏమీ అవ్వవు ఈ విధంగా వేయించుకోవటం వలన. సిమ్లో పెట్టి వేగనిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ముప్పావు కప్పు నేను బెల్లం అనేది తీసుకున్నాను, కానీ అరకప్పు సరిపోతుంది. కొంచెం జ్యూసీగా చేయమన్నారు శ్రీవారు, అందుకని కొంచెం వాటర్ వేసి ఆ బెల్లం అనేది కరిగేదాకా ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నాను. మనం నేతిలో ఆల్రెడీ వేయించుకున్నాం కదా, ఇది కొంచెం సిమ్లో పెట్టి వేగుతూ ఉండగానే యాలకుల పౌడర్ వేసి ఆ తర్వాత కొంచెం ఉండకి వస్తుందన్నప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరిన తర్వాత మనం ఈ విధంగా జీడిపప్పు ఒక్కొక్క ఉండకి పెట్టుకొని మనం ఉండలుగా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవటమే. మన ఇష్టం, ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇలా చాలా బాగున్నాయి అన్నారు ఇంట్లో పాప కానీ శ్రీవారు కానీ, మా మనవడికి కూడా బాగా నచ్చాయి. అలానే ఎక్కువ పెట్టేయలేదు. ఎందుకంటే కొబ్బరి ఉంది కదా, ఇంకా ఏం చేద్దామని ఇంక ఇలా చేశాను. లేకపోతే దాదాపు స్వీట్ వద్దు అనుకున్నాను. ఇంక ఇదిగోండి, బాగున్నాయి కదా కొబ్బరి ఉండలు రెడీ.